Chalasani గారు నమస్తే సార్.
అందరికీ నమస్కారం.
సార్, Chandrababu naidu గారు మళ్ళా ఢిల్లీలో ఉన్నారు. ఈసారి డిఫరెంట్ Chandrababu naidu ని చూస్తున్నామని అనుకోవచ్చు. ఎందుకంటే మొత్తం ఎం ఎన్డీఏ ఎంపీఏ ఎంపీలు ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన వాళ్ళందరినీ ఆయన సమాయత్తపరుస్తున్నారు. అలాగే బ్యాక్ టు బ్యాక్ అందరూ కేంద్ర మంత్రులు అందరితో భేటీలు. అంటే పేపర్స్ చూస్తుంటే చాలా ఆశావాహకంగా కనిపిస్తున్నాయి. మరి మీలాంటి వారు చెప్పాలి అందులో ఎన్ని నమ్మాలి ఏంటి అనేది, ఎందుకంటే అనుభవం ఉంది కాబట్టి, గతంలో చూశారు కాబట్టి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో కూడా ఇటువంటి వార్తలే వచ్చాయి. అప్పుడు జరిగాయా లేదా, లేదా ఇప్పుడు జరిగే అవకాశం ఉందా? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఏమీ జరగలేదని అనుకోవాలా అంటే అలా అలా చెప్తారు.
రెండు వేల పద్నాలుగులో చూసుకుంటే Chandrababu naidu గారు ఎన్డీఏలో ప్రీ ఇప్పుడు పోస్ట్ పోల్ అలయన్స్ కాదు, ప్రీ పోల్ అలయన్స్ లో ఉన్నారు, తెలుసు మీకు. ఇనీషియల్ గా ఉన్న పాజిటివ్నెస్ ఏదైతే ఉందో చాలా మనం చూసాం. కానీ ఆ రోజు ఓ లెక్క చేయని సందర్భం ఉంది. నేను వెళ్ళి మాట్లాడుతాం అంత బాగుంది, కానీ వెంకయ్యనాయుడు గారు ఆ లోటుని తీర్చారండి. ముప్పై ఐదు మంది మంత్రులతో సగం కేబినెట్ సమావేశాన్ని పెట్టేసినట్టు పెట్టారు. ఆ దెబ్బగా ఆయన్ని భయపడి తీసేసినట్టున్నారు ఆదాని గారి వ్యాపారులు ఇద్దరు. అందువల్ల ఆ రోజు ఆయనకి అక్కడ రాష్ట్రానికి ఉన్న నేను మేము గట్టిగా విమర్శించాము. చంద్ర జగన్మోహన్ ఎవరిని వెంకయ్యనాయుడు గారిని నిలదీశాం. ఆఖరికి ఆయన ఎంత వెళ్ళిపోయారంటే పార్లమెంట్ లో భవన్లో ఉన్నప్పుడు మేము అందరం గట్టి అయితే ఎందుకంత నా మీద కోపం కత్తి పొడి చేస్తారా మీరు అని చెప్పి నా మీద కూడా అందుకే, ఎందుకంటే అంత పెద్ద పదవులు ఉన్నారు మాట్లాడడం. నేను ఏదో ఒకటి మళ్ళీ ఇంటి ఇంటిని గొడవ చేసినప్పుడు, అలాగే మిగతా కేంద్ర మంత్రులు కూడా మోడీ గారి ఇంటిని కూడా గొడవ చేశాం. ఈ దేశ చరిత్రలో ఆయన ఇంటి మీదకి వందలాది మంది అక్కడికి వెళ్ళి మా గవర్నర్లు అమిత్ షా గారు అందరినీ కూడా ఏమన్నా దాంట్లో రాష్ట్ర హక్కుల కోసం మీరు చూశారు. అప్పుడు ఆయన వెంకయ్యనాయుడు గారు అందే, నేను వస్తాను, నన్ను ఇక్కడ మంచి నాకు విలువ ఉంది, ఇన్ని సంవత్సరాల చరిత్ర ఉంది, నలభై ఐదు, మీరు దయచేసి ఇబ్బంది పెట్టద్దు, నేను ఇంకా ఆంధ్రప్రదేశ్ వచ్చినప్పుడు ఏదో ఒక ప్రాజెక్ట్ తీసుకొస్తాను ప్రయత్నిస్తాను అన్నారు. సరే, వ్యక్తిగతంగా ఆయన ఎలా అనుకున్నా ఏదో కొంత ప్రయత్నం చేశారు. మిగతా మేము నీతి ఆయోగ్కి వెళ్ళాం, చాలా చోట్ల మా ప్రయత్నాలు సెంట్రల్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేషన్ కమిషన్కి వెళ్ళినా, ఆంధ్రప్రదేశ్ చేత గవర్నమెంట్ ఆ నాన్ గవర్నమెంట్ వ్యక్తిని ఆ రోజులో ఏకైక వ్యక్తి నేనే. ప్రత్యేక హోదా విభజన హామీ సాధన సమితి తరపున వెళ్ళాం. తర్వాత నేను రామకృష్ణ గారు నీతి ఆయోగ్ని కలిసాం. అనేక ప్రయత్నాలు కేంద్ర మంత్రులు నితీష్ గడ్ నితిన్ గడ్కరీ, మన్సుఖ్ మాండవీయ, మొన్నటి వరకు కూడా మన్సుఖ్ మాండవీయ గారు, అలాగే అనేక మంది ఎవరు రాజ్నాథ్ సింగ్ గారిని, ధర్మేంద్ర ప్రధాన్ గారిని, ఎవరిని చెప్పమంటారు, నిర్మలా సీతారామన్ గారిని అయితే చాలాసార్లు కూడా కలిసి రావడం, వినతి పత్రం ఇవ్వటం, ఆ ఫైల్ ఫాలోఅప్ చేయడం మా వంతు ప్రయత్నం. అది ఉడతా భక్తి సాయంగా రాష్ట్రానికన్నా. అలాగే తెలుగు జాతి విషయంలో కూడా ఆ రోజు పీయూష్ గోయల్ గారు రాయటం, ఇక సౌత్ సెంట్రల్ రైల్వేలో తెలుగు మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ దారుణమైన అన్యాయం జరుగుతుంది. ఉద్యోగాలు వస్తే వేలాది ఉద్యోగాలు తొంభై శాతం అక్కడ ఉత్తరాది రాష్ట్రాలకు వెళ్ళిపోతుంది. ఎందుకంటే వాళ్ళ మాతృభాష పెట్టారు, మన మాతృభాష పెట్టలేదు. దీని మీద గట్టిగా గొడవ చేసాం, అన్ని సాక్ష్యాధారాలు ఉన్నా సరే చేయవలసింది చేసాం. నేను మీకు మీరు అడిగిన పాయింట్కి వస్తానండి. ఇవాళ Chandrababu naidu గారికి ఆ రోజు కేంద్రంలో ఇచ్చినట్టు నటించినా సరైన ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. ఇన్స్టిట్యూట్స్ ఏదో పెట్టారు కాబట్టి వెంకయ్య మీద చోట్ల కొన్ని వచ్చినాయి. కానీ రెండు వేల ఇరవై మూడు నాటికి మొత్తం ఇన్స్టిట్యూట్స్కి పెట్టిన ఖర్చు పదేళ్లలో ట్వంటీ పర్సెంట్ అరౌండ్ ఖర్చు అయింది. అంటే పదేళ్లలో ట్వంటీ పర్సెంట్ పెడితే ఇంకో నలభై ఏళ్ళు పడుతుంది. అలాగే లోటు పత్తి ఇచ్చింది మూడు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు కోట్లు ఐదు సంవత్సరాలు Chandrababu naidu గారు ఉంటాయి. సింగిల్ స్ట్రోక్ లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పదివేల నాలుగు వందల అరవై కోట్లు ఎంత ఇచ్చారు. నేను అభినందిస్తాను ఎవరినైనా సరే. Chandrababu naidu గారు చాలా ప్రయత్నాలు, రక్తం మరిగిపోతుంది నాకు ఇవ్వట్లేదు, పోలవరం ప్రాజెక్టులో వంద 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 కోట్లు వంద కోట్లు రెండు మూడు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగులో ఏముందండి పట్టిసీమ ప్రాజెక్టు కోసం ఈ పోలవరం కాలువకి Chandrababu naidu గారు చొరవ తీసుకుని డబ్బులు ఖర్చు పెట్టారు. పోలవరం ఖాతాలో పడింది ఎక్కువ, పట్టిసీమ కాకుండా ఆ మేజర్ ప్రాజెక్టు పట్టిసీమ ఉందండి, అక్కడ ఇంటేక్ వేల పెట్టి తీసుకొచ్చి పోలవరం కాలువలో పోయటం, పోలవరం కాలువ నుంచి మూడు కిలోమీటర్ల పైప్ లైన్ వేయటం, మిగతా పోలవరం కాలువ ఖర్చు కేంద్ర ప్రభుత్వానికి కదా, అది చేయటం జరిగింది. కానీ కేంద్రం నిరాసక్త ప్రదర్శించి చాలా ఇబ్బందులు పెట్టింది. లేటర్ తర్వాత రెండు వేల పదహారు ఎండింగ్ తర్వాత నితిన్ గడ్కరీ గారు ఇన్వాల్వ్ అయిన తర్వాత, మంత్రి అయిన తర్వాత ఉమాభారతి గారు చాలా గట్టిగా కేంద్ర ప్రభుత్వం మీ అందరూ రిప్రజెంట్ చేస్తే మోడీ గారికి రాశారు, ఏం డెబ్బై percent national budget hundred percent ఇవ్వాలని రాసిన హ్యాట్స్ ఆఫ్ టు గారు. ఆయన ఆవిడకి నేను కృతజ్ఞతాపూర్వకం, ఆవిడ కానీ నితిన్ గడ్కరీ గారిని ఆ విషయాల్లో కృతజ్ఞత పూర్వకం ఉంటాం. నేను తెలుగు జాతి ఎలా మర్చిపోతాం మేలు చేసిన వాళ్ళని, అలాగే ఆరం చేసిన ఆదాని గారు అంటే కంపెనీ ఇద్దరిని కూడా ఎలా మర్చిపోతాం. అందుకని ఆ విషయంలో చాలా ముందుకు వెళ్ళిందండి. Chandrababu naidu గారు రెండు వేల పదిహేడు నుంచి కూడా దాన్ని పదిహేడు పద్దెనిమిది ఆఖరి పంతొమ్మిది మొదటి వరకు కూడా చాలా గట్టిగా సోమవారం పోలవరం పెట్టుకుని గట్టిగా చేశారు. అమరావతి కూడా పదిహేను వందల కోట్లు విధిల్చారు వాళ్ళు, విధిల్చారు. ద్వారకా కన్వెన్షన్ సెంటర్ ఇరవై ఐదు వేల కోట్లు బడ్జెట్ కేటాయించి ఒక కన్వెన్షన్ సెంటర్కి అప్రూవ్ చేసి ఆంధ్రప్రదేశ్కి పదిహేను వందల కోట్లు విధించారు, ఎంగిలి మెతుకులు విధించారు. అలాగే మిగతా Polavaram project number of issues. కానీ ఇవాళ మాత్రం చెప్తున్నానండి, ఒక పాజిటివ్నెస్ ఉంది. రెండు వేల పద్నాలుగు కంటే పాజిటివ్నెస్ ఉంది. దాంతోపాటు వాళ్ళ మెజారిటీ తగ్గిపోయింది. దానివల్లే కాదని వాళ్ళు ఆల్రెడీ ఆదాని గారి ప్రభుత్వం కావాలనుకుంటే వంద మంది ఎత్తిపేసి కొనేస్తారు. ఎందుకంటే ఒక రోజు రా ఒక రోజు అప్పు సీలింగ్ కొడితే వాళ్ళ స్టాక్స్ లక్షన్నర కోట్లు పెరుగుతుంది. ఆయన ఆయన అండ కంపెనీ అందరి కలిపి నాలుగు లక్షల కోట్లు అంట. ఏముంది, లక్ష కోట్లు తీస్తే వంద మంది రెండు లక్షల కోట్లు తీస్తే రెండు వేల కోట్లు పెడితే అయిపోయింది, అందరూ అమ్ముడు పోతాను కాదు. అది వాళ్ళ అది Chandrababu naidu గారు తెలుసు, అది తెలియక కాదు. మనం కాదనుకుంటే ఆయన ఎటన్నా వెళ్ళిపోతాడు, ఎంఎంపీని కూడా లాగేస్తాడు తెలుసు కదా. TDP లో ఐదుగురు పార్లమెంట్ సభ్యులు ఉండే గ్రూప్ గా కనీసం ఆ హాల్ ఉంటే హాల్ కూడా పీకేసారు, కనీసం పార్లమెంటరీ పార్టీ ఆఫీస్ని కూడా ఎత్తిపడేశారండి. నలుగురు లాగేసింది బీజేపీ.
ఇంకా కూడా నమ్ముతున్నారంటే గొర్రె గొర్రె ఆ తల్ల కొట్టేవాళ్ళు నమ్మినట్టు నమ్ముతున్నారంటే వేరే విషయం. అవకాశవాదం కోసం వాళ్ళు వాడుకుంటున్నారు, Chandrababu naidu గారు కాదు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కూడా రెండు వేల పద్నాలుగులో చెప్పాను కదండి, ఇచ్చినమ్మ వాయనం పుచ్చుకున్న వాయనం. ఇదే టైంలో అంటే జూలై నాలుగు ఐదు తారీఖుల్లో ఆయన ఢిల్లీలో ఉన్నారు క్రితం సంవత్సరం. ఇచ్చినమ్మ వాయనం పుచ్చుకున్న వాయనం మంత్రులు. ఇవాళ Chandrababu naidu గారు మంత్రులతో సమావేశం పెట్టారు, తమ అధికారులు తీసుకెళ్ళి. గ్రేట్ డెవలప్మెంట్. ఖచ్చితంగా ప్రత్యేక హోదాతో వచ్చే రాయితీలు, విభజన హామీలు ఆంధ్రప్రదేశ్కి శ్వాస, జీవనాడి, భావితరాలకు ఉపయోగం. అక్కడికి వచ్చే పప్పు బెల్లాలు తీసుకొచ్చి ఇక్కడ పంచి పెడతాం అనేది వేరే. ఆ పన్నులకు ఇంకా ఇవ్వాలి, నేను ఒప్పుకుంటాను. పెన్షన్ నిజంగా దివ్యాంగులు కానీ మిగతా వాళ్ళు కానీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. కానీ మొత్తం మనం అనలేదు కదా, ఫ్రీబీస్ పప్పు బెల్లాన్ని తెలుగుదేశం వాళ్ళే అన్నారు కదా. అందుకని ఇవాళ దానికైతే కాదండి, హోదా, విభజన హామీలు, రాయితీలు మోస్ట్ ఇంపార్టెంట్. నిన్న అక్కడ మొత్తం ఆదాని గారి ప్రభుత్వం గుజరాత్లో పెట్టుకున్నట్టు hundred percent exemption from sales tax, zero percent tax ఎక్కడ లేనట్టు గిఫ్ట్ సిటీకి ఇచ్చుకుని దోలే సిటీకి ఇచ్చి దాంట్లో కనీసం ఆంధ్రప్రదేశ్కి ఒక పది సంవత్సరాలు ఇస్తే అది మోస్ట్ ఇంపార్టెంట్. ఇది సాధించాలి Chandrababu naidu గారు. రొటీన్ వారీగా వచ్చేది కాదండి, ప్రత్యేక హోదా విభజన హామీలతో వచ్చే రాయితీలు. ఎందుకంటే ఈశాన్య రాష్ట్రాల్లో అనేక రాష్ట్రాలు ఇంకా రెండు వేల ఇరవై ఏడు వరకు కొనసాగుతున్నాయి. అది ముగిసిన చాప్టర్ అనే వాళ్ళు కొంతమంది ఉత్తర భారత జనతా పార్టీ ఆదాని గారి ప్రభుత్వంతో మాట్లాడే వాళ్ళు ద్రోహులు, పచ్చి ఆంధ్ర వినాశకారులు, కుర్రవాళ్ళని తప్పుదారి పట్టిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కంటే పంతొమ్మిది తర్వాత ఉధృతంగా ఉద్యమం చేశాం, మీకు తెలుసు, తీవ్రమైన ఉద్యమం చేశాం. తొంభై శాతం మీడియాలో రాలేదు, దానికి I'm not responsible దాన్ని. గట్టిగా పాదయాత్రలో, బస్సు యాత్రలో, లేదంటే అన్ని ధర్నాలు ఢిల్లీలో ఎంతమంది మంది ఎన్ని చేస్తానే ఉన్నాం. కానీ ఇవాళ నేను చెప్తా ఉన్నాను, Chandrababu naidu గారికి ఒక గొప్ప అవకాశం వచ్చింది. ఆ విశాఖ ఉక్కు కాపాడుకోవడానికి ఉక్కు గనుల శాఖ మంత్రి, ఉక్కు ఉక్కు శాఖ మంత్రి, పరిశ్రమ శాఖ సహాయ మంత్రి మా ఇదే ఊళ్ళో ఉన్న మా పాలకొల్లు మా ఎంపీ గారు ఉన్నారు. ఆయన ఆయన ఆంధ్ర ప్రాంత పక్షాన, తెలుగు జాతి పక్షాన ఉంటారా, ఆదాని గారి పార్టీ ఆదాని గారి పార్టీ అంటే పోల్లో ఉంటారనేది వారిని తెలుసుకోవాలి. ఇవాళ విశాఖపట్నం ఇది కానీ, ఇవాళ సింగరేణి కాలేజ్ కానీ మనం కాపాడుకోవాల్సిన, పూర్తిగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇన్సెంటివ్స్ ఇవ్వాలి. ఇక్కడ గుజరాత్కి ఒక ఉద్యోగం పెడితే, మీరు మొన్న మాట్లాడుకున్నాం కదండి, ఒక ఉద్యోగం కల్పిస్తే, దయచేసి ప్రజలందరూ దయచేసి వినండి, గుజరాత్లో ఒక మైక్రాన్ కంపెనీ, అమెరికా కంపెనీ అక్కడ ఇండస్ట్రీ పెడతానికి అది ఎవాల్యుయేషన్ చేశాను, ఇంకెన్నున్నా ఎలాంటి ఒక ఉద్యోగం కల్పిస్తే మూడు పాయింట్ రెండు కోట్లు మన దేశం ఆ కంపెనీకి సబ్సిడీ రూపేణా, ధనం రూపేణా, ఇంకో రూపేణా ఉచితంగా ఇస్తుంది.
అవునండి.
అంటే ఒక పదివేల ఉద్యోగాలు కల్పిస్తే ఆ కంపెనీ ముప్పై రెండు వేల కోట్లు ఈ దేశం ఇస్తుంది. ఇదేం అన్యాయం బాబు అని కేంద్ర మొన్న కొత్తగా ప్రమాణ స్వీకారం చేసిన స్వామి గారు బాధపడ్డారు. ఆ డీటెయిల్స్ ఆయన దగ్గర ఉన్నాయి. కేంద్ర కేంద్ర ప్రభుత్వ కేబినెట్ మంత్రి చెప్పారు ఇది. గుజరాత్కి మూడు వందల యాభై పర్సెంట్ తరింపులు పెరిగిపోయింది కొన్ని రంగాల్లోని కేంద్ర ప్రభుత్వం రిజర్వ్ బ్యాంక్ ఇచ్చిన దాంట్లో తీసుకుని ఇంకొక ఆయన ఆర్థిక శాస్త్రవేత్త చెప్పారు.
కష్టాల్లో ఉందండి ఆంధ్రప్రదేశ్. అలాగే తెలంగాణకు ఒక నేషనల్ ప్రాజెక్టులు కావాలండి కొన్ని దీంట్లో. అందుకని ఇవాళ చంద్రబాబు గారి వరకు I think is a senior most stalwart leader, రాజనీతిజ్ఞుడుగా కూడా అనేక మంది వ్యవహరిస్తారు ఇవాళ. మీరు ఉత్తర భారతదేశంలో కూడా, మన దక్షిణ భారతదేశంలో మాట్లాడుతున్నారు. అందువలన ఇవాళ ఆయన విజ్డమ్ ఉపయోగించి మేము వాళ్ళ కొత్తగా వచ్చిన ప్రభుత్వాన్ని వాళ్ళ తగులాడమని నేను ఎందుకంటాను? చాలా మంది వాళ్ళు ఉద్యమం చేయమంటున్నారు. ఎందుకంటే కొన్ని రోజులు సమయం ఇవ్వాల్సిందే. మేము నేను సూచన చేస్తాం డెఫినెట్ గా ఇది గోల్డెన్ ఆపర్చునిటీ అండి. బంగారు సమయం దాటిపోతే ఆదానిగా తమ జూలు విదిల్చి మిగతా పార్టీ ఎంపీలను ఆకర్షించిన ఆపరేషన్ ఆ ప్రలోభ పెడితే మనకి ఇబ్బందిగా ఉంటుంది. దీన్ని వాడుకుని ప్రత్యేక హోదా వచ్చే రాయితీలు కనుక సాధిస్తే, లేదంటే మిగతాది కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి లాభమే రాకుండా రావటమే కాకుండా యువత ఉపాధి పొందుతుంది. దీని మీద ముఖ్యమైన దృష్టి పెట్టాలని చెప్పి కోరుతున్నాను. I hope everything పాజిటివ్గా సానుకూలంగా అవుతుంది. మనం కాకపోతే ఆదాని గారి కంపెనీ కేంద్ర ప్రభుత్వాన్ని నడుపుతున్న వారు ఏదైతే ఉందో దాని మీద కొంచెం గట్టిగా మనం ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఇంతకు ముందు కంటే కూడా వాళ్ళ క్లౌట్ ఎక్కువ ఉందండి Chandrababu naidu గారికి.
సార్ ఇది సార్ ఇప్పుడు
కానీ నైంటీ ఫైవ్ చంద్రబాబుని చూస్తారన్నారు చూసారా, అది చూడాలనుకుంటున్నాను నేను కూడా, అది చూడాలనుకుంటున్నాను.
అవును సార్ ఇప్పుడు ఒక అవును సరే.
నైంటీ ఫైవ్ లో Chandrababu naidu గారు ప్రధానమంత్రిని డిసైడ్, నేను చెప్తున్నాను, ప్రధానమంత్రులు డిసైడ్ చేసిన దాంట్లో ఒక బాధ్యులైన ముఖ్యులు, ఇది వాస్తవం. రాష్ట్రపతులను తర్వాత డిసైడ్ చేసిన దాంట్లో ముఖ్యులు ముప్పై మంది ఎంపీలు ప్లస్ ఇంకొక మంది గెలిపించి ఒక మంత్రి పదవి తీసుకోకుండా రాష్ట్రం కోసం గ్రామీణాభివృద్ధి శాఖకి ఎన్ని నిధులు వచ్చినాయో దేశం మొత్తమే తెలియదు ఆ రోజు సాధించారు. ఈయన ఢిల్లీ వెళ్తుంటే కేంద్ర మంత్రులు ఎయిర్పోర్ట్కి వచ్చారు, కేబినెట్ మంత్రులు. ఈయన అపాయింట్మెంట్ కోసం రెండు వేల రెండులో గుజరాత్ ముఖ్యమంత్రి ఎంతగానో ప్రయత్నిస్తే ఆదాని గారి పేషీలో అవ్వకపోతే ఏపీ భవన్కి వచ్చి కారులో కూర్చుంటానన్న రాజకీయ కారణం వల్ల Chandrababu naidu గారు ఒప్పుకొని ఉండకపోవచ్చు, అదే కష్ట. అది that's stage of Chandrababu Naidu గారు అంటే. కానీ నేను ఖచ్చితంగా చెప్తాను, ఆ రోజు ఎన్టీ రామారావు గారు అన్న డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు సంయమనంతో సాధించుకొచ్చారు. ఎన్టీ రామారావు గారు నిలబడి రెండు నిమిషాలు సాధించుకొచ్చే కెపాసిటీ ఉంది. చంద్రబాబు గారు చక్రం తిప్పిన వ్యక్తి. మళ్ళా పరిస్థితి రావాలని చెప్పి కోరుకుంటున్నాను. పాజిటివ్గా వాళ్ళ మిగతా ఇవన్నీ కబుర్లు పక్కన పెట్టేసి ప్రత్యేక హోదా వచ్చే విభజన హామీలతో వచ్చే రాయితీలు చాలా ఇంపార్టెంట్.
రైట్.
దాని మీద రాయలసీమ ఉత్తరాంధ్ర కావాల్సిన నిధుల మీద ఎందుకు ప్యాకేజ్ ఇవ్వాలి, రైట్. అది యాభై కోట్ల ముష్టి కూడా అది సరైనది కాదు, అందరికి ఇచ్చారు. అందువలన ఈ దీని మీద తీసుకొచ్చి రిలీజన్ సహకారం చేసుకుని పోలవరం ముఖ్యంగా రిహాబిలేషన్ రీసెటిల్మెంట్ ఏదైతే ఉందో దుర్మార్గమైన కుట్ర చేస్తుంది. ఆదాని గారి కంపెనీ మాట్లాడుతుంది, అదంతా రిహాబిలేషన్ రీసెటిల్మెంట్ ముందు అవ్వాలండి. యాక్చువల్గా ఈ యాక్చువల్ కాపర్ డామ్ అయ్యే దానికి ముందే, ఎందుకంటే వన్ హండ్రెడ్ టీఎంసీలు ఇంపాక్ట్ చూపిస్తుందని చెప్పి కొన్ని సర్వేలు చెప్తున్నాయి. అందువలన రిహాబిలేషన్ రీసెటిల్మెంట్ ముందర కొంత స్థాయిలో వేసిన తర్వాత కాఫర్ డ్యామ్ వేసి మిగతాది కట్టుకొస్తారు, ఏదైనా జరిగింది. ఇవాళ ఆ రిహాబిలేషన్ రీసెటిల్మెంటే ముఖ్యం. ఏదో డ్యామ్లో రాతి మట్టి కట్టడం కట్టేసి, ఇది Chandrababu naidu గారు దయచేసి గుర్తుంచుకోవాలి, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఆదాని గారు అండ్ కంపెనీ ఇది ఇది కట్టించేసి వీళ్ళకి ఏది రాతి మట్టి ఎత్తకం రాతి పిండం కట్టేసి డ్యామ్ కట్టయిపోయింది. మా మనిషి మన మోదీజీ వచ్చి శంకుస్థాపన జాతికి అంకితం చేస్తానని చెప్పి భయంకరమైన కుట్రలు దయచేసి ఒక్కళ్ళు పది మంది చెప్పండి చేస్తా ఉన్నారు, ఆ మాయలో పడిపోకూడదని కోరుకుంటున్నాను. రిహాబిలేషన్ రీసెటిల్మెంట్ అయ్యి నూట యాభై నిలబెట్టాలంటే ఆ నిధులు కావాలి. ఆదాని గారి కంపెనీ అంటున్నారు, ఆ నిధులు ఆంధ్రప్రదేశ్ ప్రజల పొళ్ళోడగొట్టి సెస్ చేసి వసూలు చేసుకుంటాం, వసూలు చేసుకోండి అని చెప్పే కార్యక్రమాలు చేసే మన రాష్ట్ర వ్యతిరేక చేస్తా ఉన్నారు. దయచేసి అది చేయకుండా చూడమని కోరుతున్నాను.